మన Varahi silks grand festive celebrations ప్రతి 10,000 రూపాయల కొనుగోలుపై ఒక బంగారు నాణెం ఉచితం. ఈ ఆఫర్ జనవరి 15 వరకు మాత్రమే.
ఏది కష్టంగా ఉంటుంది అరుణ్? అంటే రోజు ఇట్లా వెళ్ళడమా, వ్లాగ్స్ చేయడమా, లేకపోతే ఇంటి దగ్గర ఉండడమా?
డైలాగ్ ఎప్పుడు కష్టం వానికి, వేరే ఏం లేదు ఇక.
నాకైతే ఒక డైలాగ్ చెప్పుడైతే కష్టం.
తినుడు పండుడే.
<laughs> ఏదో ఒక డైలాగ్ చెప్పు, అంత కష్టంగా ఏ డైలాగ్ చెప్తావు నేను కూడా చూస్తాను.
కానీ లేకున్నదనుకో అన్ని కష్టంగానే చెప్పినాక. ఏదైతే నా స్వతహాగా నేను చెప్పలే. <chuckles>
అవునా? అసలు ఏం డైలాగ్స్ చెప్పిస్తారు? ఒక డైలాగ్ చెప్పించరా, నేను ఇప్పుడు చూస్తాను.
ఇంత సడన్గా అంటే కష్టం అనిపిస్తుంది.
ఇంత సడెన్‌గానంటే కష్టమక్క.
కష్టమా?
ఆ!
సినిమా డైలాగులు చెప్తావా బేసిక్గా?
సినిమా డైలాగులంటే అంత ఎక్కువ సినిమా గూడా చూడ నేను.
సినిమాలు చూడవా?
అంటే చూత్తా ఎప్పుడో ఒకసారి.
ఎప్పుడో ఒకసారి. ఏం సినిమా చూసావు రీసెంట్గా?
రీసెంట్‌గానంటే మొన్నట్లా గా 'రాజు వెడ్స్ రాంబాయో' ఏదో సినిమా చూసినావా? అదే.
Love story.
ఆ సినిమా థియేటర్కి వెళ్ళి చూసినావా?
లవ్ స్టోరీ. లేదు ఫోన్‌లోనే.
Phone
ఫోన్
థియేటర్ అంత ఇంట్రెస్ట్ లేదు.
థియేటర్కి అసలు పోరు. ఓకే.
ఎప్పుడు ఒకసారి మా అన్న కలిస్తే మా దోస్తు వాళ్ళతో ఇంటికాడ ఉన్నప్పుడు పోతాడు, వీడే పోతాడు నేను.
ఎప్పుడో ఒకసారి.
అవునా? నీకు దోస్తులు ఉన్నారా ఊర్లో అరుణ్?
ఆ! ఉన్నారు.
ఫ్రెండ్స్ ఉన్నారా? ఏమంటారు వాళ్ళు ఈ వీడియోలు చూసి, నీ టీ వీడియో చూసి?
ఉన్నారు. ఎవరన్నా బండి మీద పోంగా నేను ఇట్లా రోడ్డు మీద ఉంటాంగా మేమందరం కలిసి. ఎవరన్నా బండి మీద పోంగా ఇట్లా చూసిర్రనుకో, వాళ్ళు నన్ను చూసి గుర్తుపట్టి ఇట్లా చూసిర్రనుకో, ఆ! వీడే, వీడే, వీడే అని అంటారు. <chuckles>
<laughs>
కొందరు ప్రౌడ్గా ఫీల్ అవుతారు, కొందరు కాలుతుంది,
కాలుతుందా? ఎందుకు?
కొందరికి.
కొందరికి వీడు డెవలప్ అవుతాడని, కొందరికి వీడు డెవలప్ అయితే మనకే మంచిదని కొందరికి.
ఓకే. డెవలప్ అయితే అవును, మీ ఇద్దరికి ఎప్పుడు అట్లా అనిపించలేదా? మీకంటే తిని ఎక్కువ ఫేమస్ అనో, బయట ఎక్కువ తెలుసు అనో అట్లా ఏమైనా ఎప్పుడు అనిపించలేదా మీకు?
అట్లా అనిపిస్తే ఇన్ని రోజులు ఉండ లేదు, అలాంటి ఆలోచన అస్సలు లేదు.
మీ ఇంట్లో వాళ్ళు కానీ ఏ రోజు ఏమనలేదా?
ఏమన్నది
కలిసి తిరుగుతున్నారు, ఎంతసేపు ఎందుకు వాడిని వేసుకొని తిరుగుతారు అట్లా?
ఇంకో ముచ్చట ఏంటంటే వాళ్ళ అమ్మ నాన్న నేనున్నానే పంపించారు వీడిని, లేకపోతే వేరేటోళ్ళతో అసలు పంపించారు. అట్లా చూసుకుంటాం మేము,
వేరేటోళ్ళతోటి ఎవరితోటన్నా పోతే తిట్టేది. ఎక్కడున్నారు అంటే బావతోటి ఉన్నా అనంటే, ఆ!
పంపరు.
మెల్లగా రార్రి అని అంటది.
వాడే వాడు ఎక్కువ ఫేమ్ అవుతాడు, నువ్వు తక్కువ ఫేమ్ అవుతాడు అనే జెలస్ ఫీలింగ్ అస్సలు లేదు.
అంతే.
అసలు అట్లాంటివి ఉండదు. ఓకే. ఇద్దరు కలిసే ఉంటారు, కొట్టుకుంటారు, తిట్టుకుంటారు, కానీ కలిసే ఉంటారు.
తిడతా కొడతా కానీ వేరే ఏమన్నా ఆలోచన
కానీ లారీ ఎక్కేవంటే అసలు మళ్ళీ వస్తారా రారా అని భయం ఉంటుంది బయట బేసిక్గా. అట్లాంటి రోజులు ఎప్పుడైనా చూసారా?
అది కంపల్సరీ. అది నిద్ర వస్తాయి కదా, కళ్ళు మూసి తోలిన ఇట్లా వెళ్ళిపోతాం ఇక నిద్ర వచ్చినప్పుడు బాగా సైడ్ పెట్టుకుంటాం.
అమ్మో! అట్లాంటప్పుడు
ఒక్కొక్కసారి యాక్సిడెంట్ అయితే ఇంతవరకు కాలే, చిన్న చిన్న మిస్టేక్లు అవుతాయి.
చిన్న చిన్నవి జరుగుతాయి.
హ్మ్.
నువ్వు డ్రైవింగ్ నేర్చుకున్నప్పుడు ఏమైనా అయినాయి అట్లా?
ఇంతవరకైతే ఏం కాలేదు. నేను ఇప్పుడు బావతోటి పోయినన్ని రోజులైతే ఆ! నిద్రొత్తాందిరా అంటే నిద్రొత్తాందా? ఏనన్నా ఇప్పుడు పక్కకేనన్నా పెట్టి పడుకుంటాం.
పక్క పెడతా, వీనికి ఫోన్ ఇస్తా,
ఇగ నేను నైటంతా ఏదో ఒకటి ఫోన్‌లో గేమ్ ఆడతా కాసేపు, కాసేపు యూట్యూబ్ జూత్తా, ఇన్‌స్టా.
ఎందుకంటే బ్యాటరీలో ఉన్న డీజిల్ దొంగతనం జరుగుతుంది.
ఆహా!
వాడు నేను మన్నా అంటే లేచి ఉంటాడు వీడు.
అద్దం అద్దం బీడింగ్ పీకేసి పైసలు దొంగతనం చేత్తరు.
నేను లేచిండంటే వాడు పండుకుంటాడు ఇక. ఎంత దూరం పోయినా కూడా లేపా, నేను
ఫోన్‌లు ఎత్తుకపోతారు.
ఓకే.
అట్లా.
పంటానంటేనే లేపుతా.
హుహు. దొంగతనాలు కూడా జరుగుతాయా?
హ్మ్.
రోడ్డు మీద మీరు బండున్నా మీరు గూడా బండిలో ఉన్నా గూడా జరుగుతది.
మనం లోపల ఉంటాం కదా, డోర్లు వేసుకొని ఫ్యాన్ వేసుకొని పంటాం, ఆ సౌండ్కి ఏమి ఉండదు.
ఓకే. హ్మ్.
ఏంటంటే చాలా జర్నీ చేసి జర్నీ చేసి పండుకుంటే సోయి ఉండదు,
హ్మ్. లోకలే గదా! చాలా జర్నీ ఏముంటది?
అది ఎత్తేస్తుంది అట్లా షేక్ అవుతుంది కదా బాడీ మొత్తం.
హ్మ్. ఓకే. తిరిగి, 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 తిరిగి.
ఎక్కడం దిగడం, లోడ్ చూసుకోవడం, టైర్లు చూసుకోవడం, దిగడం,
ఓకే. ఓన్లీ నైటేనా? పగలు గూడా తిరుగుతుంది డే అంతా తిరుగుతారు.
డే నైట్.
నైట్ ఇంటికెళ్ళిపోతారు కదా! బేసిక్‌గా.
హుహు.
హ్మ్. నైట్ గూడా ఉంటుంది.
నైట్ జర్నీ పొద్దున్న దాకా లోడింగ్ ఉంటుంది,
నైట్ గూడా జర్నీ.
ఓకే.
Night journey.
Okay. పొద్దునంతా లోడ్ చేసుకోవాలి. నైట్ జర్నీ చేసి మళ్ళీ పొద్దునకెళ్ళి అన్‌లోడ్ చేసుకుంటారు.
అన్‌లోడ్ చేసేసి మళ్ళీ లోడ్‌కెళ్ళిపోవడమే.
సెలవెప్పుడు మరి?
సెలవు ఇగ మేము ఇంటికి పోతామన్నా గాని మేమెళ్ళొత్తాం,
డీడీలు పడకు, డీడీలు డీడీ వైజ్గా ఉంటుంది అన్నట్టు పంపిస్తారు.
హ్మ్.
పంపిస్తారు.
ఓకే.
ఇగ డీడీలు పడకుంటే
బాబాయ్ అయితే బండి కాబట్టి
హ్మ్.
ఇగ లారీ ఇంటికి తీసుకుపోతాం. ఇలా బాబాయిదే బండి.
డీడీ అంటే?
ఇసుక లోడింగ్ డీడీ అని.
ఓకే. హ్మ్. అది ఉంటే మాత్రం రోజు వెళ్ళాల్సిందే. ఓకే. అందుకే నిద్రుండదు బేసిక్‌గా.
హ్మ్.
నిద్ర ఉండకపోవడం వల్ల యాక్సిడెంట్లు అవుతూ ఉంటాయి. చాలా వరకు ఇదే కారణం గదా!
చాలా నిద్ర లేకనే.
హ్మ్. మీకు మీరు సెలవులు తీసుకోరు కావాలని. సెలవులు తీసుకుంటే జీతం పోతది, డబ్బులు పోతాయని అంతేనా?
అట్లనే అదే ప్రాసెస్ ఇక.
<chuckles>
ఎందుకంటే ఇక ప్రతి ఒక్కటి కట్టాలి కదా, ఎఫెక్ట్ పడుతూ ఉంటుంది పోకపోతే డ్యూటీ కంపల్సరీ.
హ్మ్. ఫస్ట్ మీరు చూసిన జీతం ఏంటి? ఏ జీతంకి స్టార్ట్ అయ్యారు?
నేను రోజుకు 600 చేసిన.
రోజుకి 600. ఓకే.
కీనర్ పోయినా ఒక 50 డేస్ అట్లా పోయినా, మా అమ్మ సైత కీనరు.
హుహు.
తర్వాత లైన్ బండి జర్నీ స్టార్ట్.
మధ్యలో క్యాబ్ అన్నారు?
3 years cab నడిపిన. దాని తర్వాత లాక్డౌన్ పడ్డది కదా, కరోనా లాక్డౌన్, అప్పుడు ఇంటికి పోయినా.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
తర్వాత లారీ ఫీల్డ్ స్టార్ట్ అయింది.
ఓకే. ఈ గ్యాప్‌లో పెళ్లెప్పుడు చేసుకున్నారు మరి? అసలు లారీ మీదే ఉన్నారు గదా ఇంతసేపు?
పెళ్ళి కాలే.
కాలే? ఓకే. హుహు. ఇప్పటికి పెళ్లి కాలేదు.
కాలే.
ఏ కాలే, నువ్వు వెయిట్ చేస్తున్నావా? <laughs>
నాకొద్దక్క. నాకు పెళ్లి అసలే వద్దు.
మీ బావ పెళ్లి కోసం రా?
<chuckles> పెళ్లి ధూమ్‌ధామ్ ఉంటది.
హ్మ్. నువ్వు ఎగురుతావు భారత్‌లో.
<chuckles>
మరి నీ పెళ్లెప్పుడు?
నేను చేసుకోనక్క.
చేసుకోవా?
అంటే ఇప్పుడు చేసుకోను.
<chuckles>
ఇంకా టైం ఉన్నదిగా, చాలా టైం ఉన్నది.
ఇంకా చాలా టైం ఉన్నది. కానీ చెవికి మాత్రం అప్పుడే పోగు గుట్టించేసుకున్నావు.
ఇది అప్పుడెప్పుడో.
వీడియో పెట్టినా
హ్మ్. <chuckles> మీరే కుట్టించినారా?
అట్లా వీడు కుట్టిస్తా అంటే వీడియో పెట్టిన, మా పెద్దమ్మతోటి కుట్టించిన నేను.
కాదు, నేనే.
హుహు. నీకిష్టమా అట్లా?
అందరికి ఉన్నాయని చెప్పి స్టైల్ ఇక
ఇగ అందరికి ఉన్నాయని ఇగ నేను కూడా కుట్టించుకున్నా.
అందరు కుట్టే కుట్టించుకుంటావా? 600కి మీరు స్టార్ట్ చేశారు. ఫస్ట్ నీ జీతం ఎంత నువ్వు తీసుకున్నది?
నా జీతం అంటే
నేను ఇచ్చింది ఇక రోజుకు 300.
300 ఇస్తాడు రోజు.
రోజు 300. మీరు రోజుకి 600కి పని చేశారా?
హ్మ్.
ఓకే. నేను నెలకు 600 తీసుకున్నారేమో అనుకుంటున్నా.
ఏ లేదు లేదు లేదు, గంత లే.
హ్మ్.
అది లైన్ బండి రూట్లు తెలియక 600 చేసిన.
ఓకే.
డ్రైవింగ్ వచ్చు ఆ పాటికి, డ్రైవింగ్ వచ్చు కానీ ఫ్యాక్టరీలు తెలియక మామయ్య సైత పోతే 600 ఇచ్చిండు.
హుహు. ఓకే.
అంతకుముందు 1200 జీతం చేసిన టిప్పర్, ఇప్పుడున్న టిప్పర్కి.
హుహు. రోజుకి.
ఒక 1 ఇయర్ బాబాయ్ బండి అమ్మేసిండు.
హ్మ్.
1 ఇయర్ ఖాళీగా ఉన్నా. తర్వాత అంటే అంతకుముందు ఎవ్వరు తెలియదు కదా ఓనర్లు, ఫస్ట్ ఇక బావ తీసుకుపోయాడు.
హ్మ్. ఓకే.
ఇంటికి వచ్చి బావ తీసుకుపోయి మన బండిలాగా చేసేదా అని చెప్పి తీసుకుపోయాడు.
హ్మ్.
అప్పటి నుంచి లైన్ బండి జర్నీ స్టార్ట్ అయింది.
ఓహ్!
ఒక 50 డేస్ అట్లా కీనర్ పోయిన తర్వాత ఒక 2 ఇయర్స్ ఒక్కనే చేసిన, కీనర్ లేడు.
హుహు. ఓకే.
వీడియో స్టార్ట్ అయిన తర్వాత 2 మంత్స్కి ఏమో వీడిని తీసుకోపోవడం స్టార్ట్ చేసిన.
క్లీనర్ లేకుండా ఎళ్ళొచ్చా అట్లా ఒక్కరే? ఓకే.
లచ్చు
హ్మ్. అంటే నేను చాలా ట్రక్ వ్లాగ్స్‌లో చూస్తే ప్రతి ఒక్కరు ఏదో ఒక యాక్సిడెంట్ అయింది. మన బండి ఇక్కడ కూలిపోయింది, ఇక్కడ ఆగిపోయింది, ఇక్కడ టైర్ పంక్చర్ అయింది, ఇది పోయింది అనే చేస్తుంటారు.
యాక్సిడెంట్ అయిందంటే కొన్ని బండ్ల వేరే బండ్ల యాక్సిడెంట్ స్టిక్కర్లు పెడతారు అన్నట్టు.
హుహు.
ఆ వేలో పోతా అంటే ఏదైనా యాక్సిడెంట్ అయిన బండి తీసి ఇట్లా యాక్సిడెంట్ అయింది.
హ్మ్.
ప్రతి ఒక్క బండి ఇప్పుడు 100 బండ్లలో ఏదో ఒక బండి యాక్సిడెంట్ అయితేనే ఉంటుంది కంపల్సరీ.
ఉంది.
నిద్ర లేకనే ఘాట్ రోడ్లలో బ్రేకులు పడక,
హ్మ్. కానీ దానివల్ల చాలా మంది ముందున్నోళ్ళు, ఎనకుండే వాళ్ళకి గూడా యాక్సిడెంట్ అయ్యే అవకాశం ఉంటది గదా!
హెవీ వెహికల్ కదా సిస్టర్, హెవీ వెహికల్ అంటే కంపల్సరీగా.
హ్మ్. మరి నిద్రపోతే కొంచెం అది మీకు ప్లస్ అవుతది.
కొందరు ఆలోచనలు ఏంటంటే నిద్ర వస్తే కంపల్సరీ పక్కకు పెట్టుకుంటారు.
హ్మ్.
కొందరు ఆలోచనలు ఏంటంటే ఓనర్ అనేటోడు టార్చర్ చేస్తాడు, పోవాలి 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 అని బట్టి పోయి నిద్ర లేక దీనికి కానీ కలుగుతాడు.
ఓకే. హుహు. వారంలో ఎన్ని ట్రిప్పులేయాలి అట్లా?
ఓనర్ అనేటోళ్ళు కొద్దిగా నిద్ర వస్తే పండుకోరు, సైడ్కి పెట్టుకొని పండుకోరు అనేటోళ్ళు అయితే యాక్సిడెంట్లు ఉండయి.
హ్మ్.
పోవాలి నువ్వు కంపల్సరీ పోవాలి అన్నప్పుడు యాక్సిడెంట్లు అవుతాయి.
ఓకే. ఇతను ఫేమస్ అయిన తర్వాత టీవీ దాని వల్ల మీకొచ్చిన ఇబ్బందేంటి? అతి పెద్ద ఇబ్బంది ఎక్కువ చూసింది?
కనబడ్డకాలగల ఈయనకి ఛాయ్ తాగిపిస్తారు,
మొత్తం చాయ్ తాగిపిత్తరు.
<laughs>
తాగి తాగి నవ్వు నవ్వు అని అదొక్కటే ఇబ్బంది,
ఆపుతారు.
అవునా?
ఇంకేం లేదు ఇక.
ఎవరు కనిపించినా టీ తాగిపిస్తున్నారా?
చానా మంది.
అవునా?
ఎక్కడ ఎవ్వరైనా, ఎక్కనైనా టీ తాగుదాం దా అని తీసుకపోతారిగ.
హ్మ్. <chuckles> వీడియో తీసుకుంటారా టీ తాగిపిచ్చి?
ఆ!
హ్మ్. టీ తాగి తాగి విసుగొచ్చిందా?
ఇగ బంద్ చేద్దాం అనుకుంటాన్న మొత్తం.
సగం తాగుతాడు, సగం కింద వారు
<chuckles>
<chuckles> మొత్తానికి టీ బంద్ చేద్దాం అనుకుంటున్నారా?
బంద్ చేద్దాం అనుకుంటానిగ.
ఎన్ని టీలు తాగుంటావు Arun అప్పటి నుంచి ఇప్పటిదాకా?
<chuckles> లెక్కలేదక్క. <chuckles> బాగా అయిపోయినాయి.
<chuckles> బాగా తాగిపిచ్చినారు. చాలా మంది తాగిపిచ్చినారు గదా!
హ్మ్. హ్మ్.
అదొకటే ఇబ్బంది. ఇంకా ఫోటోలు, సెల్ఫీలు, వీడియోలు అని చెప్పి వస్తుంటారా? అది ఇబ్బంది కాదా?
ఆ!
ప్రతి ఏరియాకి పోయినా కాడ అలా గుర్తుపడతారు.
హ్మ్.
ఫోటో తీసు, వీడియో అంటే కొందరు,
ఏ ఏరియాకి పోయినా?
ఎక్కడికి పోయినా గాని.
హ్మ్.
ఫోటోలు అయితే కంపల్సరీ.
<chuckles> ఏమడుగుతారొచ్చి? బ్రో నువ్వు టీ తాగిన అబ్బాయి కదా అని అడుగుతారా?
ఆ! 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 ఆ!
ఇట్లనే అడుగుతారా? పేరు ఎవరికి తెలియదు కదా అసలు మీ పేరు?
పేరెవ్వరికి తెలవది.
లడ్డు అని, లడ్డు అసలు పేరు నా పేరు,
హ్మ్.
ఇగ లడ్డు లడ్డు అనే పిలుత్తరిగ.
వీడిని లడ్డు అని అనుకుంటారు. వీని పేరు బన్నీ, నా పేరు లడ్డు. అసలు పేరు వాని పేరు అరుణ్, నా పేరు నెహ్రూ.
నెహ్రూ, నెహ్రూ, అరుణ్, లడ్డు, బన్నీ. కానీ మీ పేరే ఉంది ఛానల్ కూడా, వాడి పేరు అసలు పెట్టను కూడా లేదు.
ఆ!
ఫస్ట్ నుంచి అదే కంటిన్యూ అయింది. మేము సపరేట్ పెట్టుకున్నది కాదు అది.
అంటే వాడి పేరు కొంచెం యాడ్ చేయొచ్చు కదా మీరు పాప. అరుణ్ నీకు ఎప్పుడు అనిపించలేదు అట్లా?
ఇప్పుడు ఇన్స్టా
ఏ అట్లేం అనిపియలేదక్క.
అవునా? నీ పేరు కూడా కొంచెం పెట్టమని, ఆ డిపి ఫోటోలో నీ ఫోటో కూడా పెట్టమని అడగలేదా నువ్వు?
ఆ!
బయట వాళ్ళకి వచ్చింది ఆలోచన.
చాలా మంది అడిగినారు కదా కామెంట్స్ లో, నేను చూసాను.
ఆ!
ఇప్పుడు ఫోటో నేను మా ఇద్దరిదే ఉండే రీసెంట్గా దాకా మన వెరిఫై ఇది బ్లూటిక్ కొందామని చెప్పి నా ఫోటో పెట్టిన.
ఓకే.
ఇద్దరి ఫోటో ఉండే తీసుకుంటలేదు బ్లూటిక్. అప్పుడు నేను చేంజ్ చేయాల్సి వచ్చింది. మిస్టర్ లడ్డు 000 అని ఉన్నది కానీ ఆలోచన నెహ్రూ అనేది తీసుకుంటలేదు. పాన్ కార్డు ఆధార్ కార్డు పెట్టిన మిస్టర్ లడ్డు అనేది.
ఓకే.
దానివల్ల నా ఫోటో పెట్టి బ్లూటిక్ తీసుకున్నా.
ఓకే. చిన్నప్పటి నుంచి మీ అమ్మ నాన్న ఇట్లా లారీకి వెళ్తుండే, నువ్వు మీ తమ్ముడు కదా, మీ తమ్ముడిని నువ్వే చూసుకుంటుండేనా? తమ్ముడా అన్న?
అంటే చిన్నప్పటి నుంచి లారేం కాదు.
చిన్నప్పటి నుంచి లారీ కాదు
ఆహా, మీ అమ్మ నాన్న వ్యవసాయం వెళ్తుండే కదా అంటున్నా.
ఆ! వ్యవసాయం వెళ్తే నేనిగ తమ్ముడిని దగ్గర పట్టుకునేటోడిని.
ఓకే.
ఎత్తుకునేది.
నేను ఎత్తుకునేటోడిని. ఇగ అమ్మ ఇట్లా పనికి పోయేది. ఇగ అట్లా అట్లానే ఇగ చదువు ఆగిపోయింది.
ఓకే. ఇద్దరిది చదువు అయిపోయిందా? నీది ఇప్పుడు చదువుతున్నాడా?
లేదు, తమ్ముడు చదువుకుంటాడు. హ్మ్.
ఓ, ఎంత చిన్న, ఫోర్త్ క్లాసా?
చిన్నోడు వాడు
ఆ! Fourth class.
నేను కరెక్ట్గా గెస్ చేసా అయితే.
కరెక్ట్ చెప్పిర్రక్క.
చదువుకుంటున్నాడు, నువ్వు మాత్రం చదువు ఆపేసావు.
ఆ! చదువు ఆపేసిన.
ఇంట్లో ఉండి తమ్ముడిని చూసుకుంటుండేనా? అమ్మ నాన్న ఇద్దరు వెళ్తే మరి ఫుడ్?
ఆ! ఫుడ్డు ఇగ అమ్మ వంట చేసి ఎళ్ళిపోయేది. ఇగ మేము తినేది.
మీ ఇద్దరే పెట్టుకొని తినేవాళ్ళు.
హ్మ్.
నువ్వే అప్పుడు వడ్డిచ్చి మీ తమ్ముడికి పెట్టేవాడువా?
హ్మ్. ఆ!
వంట చేస్తాడు.
వంట చేత్తా నేను.
అవునా?
అట్లా అలవాటు అయిపోయింది. కుకింగ్ బాగా చేస్తాడు.
ఇగ మా అమ్మ ఎటన్నా తొందరగా వెళ్ళిపోవాలనంటే వండుకొని తినేయుర్రి అని అంటది. వండుతా, తింటాం.
పర్లేదు, వంట సామాన్లైనా కొనుక్కునే వాళ్ళ ఇంట్లో అప్పుడు? బియ్యం, కూరగాయలు.
అప్పుడు
ఓకే. నువ్వే వంట చేసి తమ్ముడికి అన్నం పెట్టేవాడివి.
హ్మ్.
ఆహా! అట్లే ఇప్పుడు మీకు కూడా ఉపయోగపడుతుంది.
<chuckles>
లారీలో కూడా కుకింగ్ వీడియోస్ చేస్తుంది.
ఆడే నేను అస్సలు డిస్టర్బ్ చేయవాడిని.
అవునా?
సామాన్ కొనిస్తా, వానికి ఇచ్చేస్తా, నేను సైడ్కి పోయి ఎడిటింగ్ చేసుకుంటూ ఉంటా.
ఓకే.
వాడు వంట చేసి పిలుస్తాడు.
ఎడిటింగ్ చేసే టైం కూడా ఉంటుందా మీకు? ఓకే.
తీసుకోవాలి ఇక ఎడిటింగ్ చేస్తా.
వంట చేసే టైంల ఎడిటింగ్ చేత్తడు.
ఏం వంటలు చేస్తావు అరుణ్ బాగా?
ఎవ్వైనా చేత్తా.
ఇవైనా ఏ కూరలైనా.
అన్నీ చేత్తా. ప్రతి ఒక్కటి.
ఇంకేంది అసలు అమ్మాయిలు కావాల్సింది అది వంట చేసేవాళ్ళు.
<chuckles>
అయ్యే నవ్వుతున్నా.
అద్దక్క. అమ్మాయిలొద్దు. అమ్మాయిల జోలే అద్దు.
ఎందుకురా ఏమైంది? ఇప్పటి నుంచి అంత గట్టిగా అమ్మాయిలు వద్దు, అమ్మాయిలు జోలే వద్దు అంటున్నా ఎందుకు?
మొన్ననే ఇన్‌స్టాల గలే ట్రెండ్ అయితాంది. <chuckles> అలా ఆళ్ళ పేరేమో ఉండే.
ఎవరిది?
<chuckles> వాళ్ళని చూసిన కాడ్నుంచెల్లి ఇగ అద్దనిపిత్తాందిగ. <chuckles>
ఎవరాళ్ళు?
ఎవరో ఉండే నాకు గుర్తుకొత్తలే, నేను చూపెడతది.
చూపెడతా నాకు. ఇద్దరు అమ్మాయిలా?
ఒక అమ్మాయి, ఒక అబ్బాయి.
ఆహా! ఏం చేస్తారు వాళ్ళు?
ఇంకొకడు మధ్యలోకి వచ్చిండు.
ఇంకొకడు మధ్యలోకి వస్తాడు.
ఆహా! ఓకే.
అంటే వాడిని ఫస్ట్ లవ్ చేసినోడిని వదిలిపెట్టేసి ఇంకోడిని పెళ్లి చేసుకుంటది. అటువంటి పుణ్యాలు మనకద్దు. అందుకని ఇగ సప్పుడేకుంటానా.
నువ్వు అట్లాంటి వాళ్ళ వీడియోలన్నీ ఎందుకు చూస్తున్నావు?
ఏమో అక్క నాకే వత్తన్నాయి మరి. నేను ఇన్‌స్టా ఓపెన్ చేస్తే అయ్యే వత్తన్నాయి.
చూడు. ఓహో! వాళ్ళిద్దరా? ఓకే. వాళ్ళిద్దరు ఎవరో తెలియదు నాకు నిజంగానే.
<chuckles>
మా వాళ్ళు చూపిస్తున్నారు ఫోటోలు ఓపెన్ చేసి. మరి మీరెప్పుడు పెళ్లి చేసుకుంటారు?
హుహు.
1 year.
ఇంకో 1 ఇయర్. లవర్ ఉంది అయితే.
లవర్ గురించి ఎందుకు?
<laughs> ఏ ఉంది కదా బ్రో, అబద్ధాలు చెప్పకండి, నాకు తెలుసు. నాతో మాట్లాడింది కదా తనే కదా. నెక్స్ట్ ఇయర్ పెళ్ళా? ఓకే. అరుణ్ ఇంకేంటి సంగతులు?
అంత ఇప్పటి వరకైతే అంత మంచిగే.
మంచిగానే ఉంది, అంత బాగానే ఉంది.
హ్మ్.
సంక్రాంతికి బట్టలు కొనుక్కున్నా?
కొనుక్కోలే. ఇప్పుడు పోయినంక కొనుక్కుంటా. <chuckles>
<chuckles> ఎవరు కొనిస్తారు?
మొన్న
మీ బావేనా?
బానే కొనిత్తడు.
రీసెంట్గానే ఉన్నాడు.
కొత్త బట్టలు ఈ రోజు ఇంటర్వ్యూకి కూడా కొత్త బట్టలు వేసుకున్నట్టు.
ఏదున్నా. నా మొన్నట్ల కొనిచ్చిండు.
<chuckles> హైదరాబాద్ వస్తున్నావా?
ఆ!
ఊర్లోనే తిరుగుతారా హైదరాబాద్ బేసిక్గా రోజు లారీ?
అంతకుముందు వచ్చేది హైదరాబాద్ రెగ్యులర్గా, కానీ ఇప్పుడు లేదు ఇక. ఇప్పుడు కరీంనగర్, వరంగల్.
అంతే. మరి తెలంగాణ వాళ్ళు కదా, అంటే ప్రభుత్వం నుంచి లారీ వాళ్ళకి ఏమైనా సబ్సిడీలు అట్లాంటివి ఏమైనా ఇస్తుంటారా?
ఎస్టీ కార్పొరేషన్ సబ్సిడీ ఉంది మాకు. ఎస్టీ లంబాడీస్కున్నది,
ఓకే.
మా మాకంటే మా దాంట్లో ఎవరు ఇంకా తీసుకోలే.
వీళ్ళకు అంత ఐడియా లేదు ఇక.
ఇంకా తీసుకోలే, ఫస్ట్ నువ్వే తీసుకుంటావు అయితే.
హ్మ్. దేవుని దయ. <chuckles>
దేవుందయ్యా. ఇప్పుడు ఎట్లయినా సంపాదిస్తున్నావు కదా అరుణ్, మంచి ఇల్లు కట్టుకోవాలని నేను కూడా కోరుకుంటున్నా. పెద్ద ఇల్లు కట్టుకోవాలి కదా, నీ
ఇల్లు కట్టుకోవాలి.
కంపల్సరీ మన వాళ్ళు సపోర్ట్
కోరిక అదే కదా?
కోరికంటే అదే అక్క.
చేస్తే నేనే కట్టి.
అంతే కదా. యూట్యూబ్లో నుంచి కొంచెం మంచి సపోర్ట్ రావాలి. చేస్తున్నారు కదా, మంచిగా వెళ్తున్నట్టున్నాయి ఈ మధ్య వీడియోస్.
నేను హోమ్ టూర్ పెట్టినందుకు 19K సబ్స్క్రైబర్లు అయ్యారు.
నీ హోమ్ టూర్ చూసి అప్పుడు కూడా నవ్వుకుంటే హ్యాపీగా చెప్పి చూపించినారు కదా ఇద్దరు ఇల్లులు.
బాధ లేదు, మేము ఇట్లున్నామని మాకు అసలు బాగానే లేదు.
ఇప్పటి వరకు నేను గీ ఇంట్లున్నా, గిది నా పరిస్థితి, నేను గిట్లా నేను ఎప్పుడు భయపడలే, ఏడవలే.
ఎట్లయినా నాకు సెట్ అవుతామని,
ఏడవలే.
ఎట్లయినా మూవ్ ఆన్ అవుదామని ఆలోచన ఉంది.
ఎట్లనైనా నేనొక దారికొత్తాననైతే నాకు లేకుండే. కానీ ఇగ బావ లైఫ్‌లోకొచ్చిండు. అంటే నేనే ఆయన లైఫ్‌లోకి పోయినా.
<chuckles> నువ్వే పోయినా?
హ్మ్. <chuckles> ఆ! <chuckles>
నువ్వు వెళ్ళిన దగ్గర నుంచి
వీడియోలు స్టార్ట్ అయిన కాడ నుంచెల్లి అప్పటి నుంచెల్లి అనుకున్నా ఇగ. ఎట్లనైనా నేను ఒక దారికి పోతా, భయపడేది లేదు అనుకున్నా ఇగ.
ఇప్పుడు ఎట్లయినా సెట్ అయిపోతా ఇంకా నేను అని నమ్మకం వచ్చింది.
సెట్ అయిపోతా.
అయిపోతావు అరుణ్, అయిపోతావు, మీ ఇద్దరు అయిపోతారు. సో ఇద్దరిని నేను ఈ రెండు క్వశ్చన్లు అందరిని అడుగుతా, మిమ్మల్ని కూడా అడుగుతా. మోస్ట్ హ్యాపీయెస్ట్ మూమెంట్ ఏంటి? బాగా రోజునా?
రోజు తిట్టుకునేదే హ్యాపీ మూమెంట్ మాకు ఇక.
తిట్టుకునేది కొట్టుకునేది హ్యాపీ మూమెంట్. ఇద్దరమే ఉంటాం కదా, ఏదైనా కూడా ఇక బాధ అయినా హ్యాపీ అయినా ఇక మా ఇద్దరి మధ్యనే ఇక అది.
బోర్ కొట్టదా మీ ఇద్దరికి?
అస్సలు.
బోర్ అనేదే ఉండది. ఇప్పుడు చాలా మంది మా బావ దోస్తులు డ్రైవర్లు, ఆ అన్న ఇట్లా ఇట్లా కలిసిరంటే కథం.
కలిసిన కాడల్లా వాడు గ్యాప్ లేకుండా వీడిని తీసుకోపోతారు, మాట్లాడుకుంటారు.
అవునా?
నేను రెడీ చేసుకుంటుంటా,
తిను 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 ఒకటే తిండి.
ఏదో ఒకటి తినిపించుకుంటూ ఉంటారు.
మరి ఎంత తిన్నా ఇట్లే ఉన్నావుగా.
అంతే. ఇంకా ఇప్పుడు బెటర్ ఉన్నారు సిస్టర్.
ఇంతే ఇగ.
అవునా?
అప్పుడు ఇంకా బక్కగా ఉండే.
అప్పుడు ఇంకా ఫస్ట్ రీల్ చూడండి, నాకు ఒక 10 రీల్స్ అట్లా చూడండి ఫస్ట్ నుంచి, దానికి దీనికి బాగా చేంజ్ అయ్యింది.
ఓకే. ఇప్పుడు కొంచెం లావైనా, అప్పుడు ఇంకొంచెం బాగా బక్కగా ఉండే.
హ్యాపీ మూమెంట్ అంటే ఇక ఇది 100K 300K అట్లా.
100K 300K వెంట వెంటనే వచ్చారు ఫాస్ట్ ఫాస్ట్గా.
ఫాస్ట్ ఫాస్ట్ వచ్చారు.
అది హ్యాపీ మూమెంట్. సాడెస్ట్ మూమెంట్, బాగా బాధపడిన సిచ్యువేషన్?
బాధపడిన సిచ్యువేషన్ అంటే
బాధపడిన సిచ్యువేషన్ అయితే ఇంతవరకు రాలేదక్క.
అసలు ఎప్పుడు బాధపడలే?
ఎప్పుడు బాధపడలేదు నిజం చెప్పాలంటే.
ఫోను స్టోరేజ్ ఫుల్ అయింది, వీడియోలు తీయలేకపోతానమనే బాధ.
ఒక ఫోన్ స్టోరేజ్ ఫుల్ అయింది దగ్గర దగ్గర ఒక 2
ఓకే.
ఎవరు సపోర్ట్ లేరని, అంటే తీసేటోళ్ళు లేరని.
నెలలు అవుతుంది. ఫోన్ కొద్దిగా సపోర్ట్ చేయలే.
తీసేటోళ్ళు లేరా?
ఇద్దరమే తీసుకుంటాం కదా.
ఓకే. ఒక ట్రైపాడ్ అట్లా ఏం
చిన్న చిన్న
ఫోను మళ్ళా తీసిన వీడియోలన్నీ
లేదా?
ఇదే ఫోను.
స్టోరేజ్ ఫుల్ అయ్యి డిలీట్ అయిపోతున్నాయి. ఇక అట్లానే కొద్దిగా
ఓకే.
10-15 వీడియోస్ అట్లా డిలీట్ అయిపోయినాయి, స్టోరేజ్ ఫుల్ అయ్యి.
బాగా బాధపడ్డాం, ఘోరంగా బాధపడ్డాం.
ఓకే.
తీసిన వీడియోలు ఆ రోజు మహారాష్ట్రలో అట్లా 7 వీడియోస్ తీసిన నేను ఒకటే రోజు.
ఓకే.
డ్రెస్ చేంజ్ చేసుకుంటా కంటెంట్ వీడియోలు తీసిన. ఆ రోజు స్టోరేజ్ ఫుల్ అయ్యి ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయింది.
అయ్యో!
ఆన్ చేసేసరికి ఏం లేకుండా మొత్తం డిలీట్ అయిపోయింది.
స్విచ్ ఆన్ చేసరికి డిలీట్ అయిపోయినాయా?
స్టోరేజ్ ఫుల్ అయింది, అది ఫోన్ ప్రాబ్లం కావచ్చు, మొత్తం డిలీట్ అయిపోయినాయి
ఫుల్ స్టోరేజ్ అయిపోయింది, డిలీట్ అయిపోయినాయి.
అయ్యో! ఆ వీడియోలు మిస్ అయిపోయినాయి.
ఆ రోజు.
అదే పెద్ద బాధ ఇప్పటిదాకా మీరు చూసింది.
ఆ!
అంతేనా? మీకున్న రియల్ కష్టాలు అసలు కష్టాల్లాగా అనిపించట్లేదు మీకు. స్టోరేజ్ ఫుల్ అయిపోయింది, వీడియోస్ డిలీట్ అయిపోయినాయి, ఇది బాధ.
వీడియోలు తీయలేకపోతాను నేను.
వీడియోలు తీయలేకపోతున్నారు. ఒక ట్రైపాడ్ కొనుక్కోవచ్చు కదా.
అంతా ఇక మనమే కష్టపడి ఇది కొనేదానికి కింది మీద అయింది మొత్తం.
ఎంత అయిందా ఫోన్?
1,10,000.
1,10,000 పెట్టున్నారంటే బాగానే సంపాదిస్తున్నారు.
బాగా అంటే
అది దాచుకున్న పైసలు 52,000 ఫైనాన్స్లో కట్టి తీసుకున్నా.
ఈఎంఐలోనే తీసుకున్నాం ఫోన్ అయితే.
దాచిన పైసలు
కానీ సంపాదిస్తున్నారు, వస్తున్నాయి కాబట్టే కదా కొంటున్నారు ఇప్పుడు.
జీతం పైసలు దాచుకున్నాయి సపరేట్. ఇన్స్టాలో కాదు, ఇన్స్టా యూట్యూబ్ కాదు డబ్బులు, మా పర్సనల్ డబ్బులు
ఓకే.
సపరేట్ పర్సనల్‌గా దాసుకున్నాడు.
దాచుకున్నా.
నాకు కూడా ఏం చెప్పలేవా?
ముంచకపోదా
నీకు కూడా చెప్పలేదా జమ చేసినట్టు?
హ్మ్.
ఇన్స్టాలో స్టోరీ పెట్టినందుకు ఒక 10,000 రూపీస్ ఏమో వచ్చినాయి కావచ్చు, అంతేగాని ఇన్స్టాలోకి వెళ్ళి మేము బెట్టింగ్ ప్రమోషన్ ఇంతవరకు చేయలేదు, చేయను కూడా.
ఓకే.
మీరే బెట్టింగ్ ప్రమోషన్ చేయట్లేదు, పెద్ద పెద్ద వాళ్ళే చేస్తున్నారు కదా, దానివల్ల ఎంతోమంది ఇబ్బంది పడ్డారు.
అయితే బెట్టింగ్ వల్ల ఎందుకు చేయలే అంటే బెట్టింగ్ వల్ల వీళ్ళ ఫ్రెండ్ చనిపోయిండు.
చనిపోయారు కదా
ఆ కాడ నుంచి వెళ్ళి వద్దు బెట్టింగ్ మొత్తానికి వద్దు.
ఆ కాడ నుంచి ఏంది అప్పుడు కూడా తీయలేదు, మరి ఆ కాడ నుంచి అంటావు తీయొద్దనే ఆలోచన.
అప్పుడు కూడా తీయలే.
ఎప్పుడు తీయలేదు, తీయొద్దనే ఆలోచనే ఉంది.
మన వల్ల మన దోస్తులు కూడా బాగా
చూడాలి ఇక ముంగడ ముంగడ సిచ్యువేషన్ వీళ్ళు కంప్లీట్ చేయాలంటే ఏదో ఒకటి అయింది.
అంతేనా?
ఏదో ఒకటి అంటే ఇంతవరకు అయితే బెట్టింగ్ అయితే చేయలేదు, చెయ్యం కూడా మొత్తానికి.
కానీ ఏదో ఒకటి చేసేయాలి, ఇల్లు కట్టించేయాలి. సపోర్ట్ వస్తుందిలేండి యూట్యూబ్ నుంచి. మీ ఇల్లు అయిపోతుంది కదా ఇంకా కొన్ని రోజుల్లో, అయిపోయింది ఆల్రెడీ, అయిపోవచ్చు.
దానివల్లనే ఇంత లేట్ అయింది. చిన్న చిన్నగా చేపిస్తాను అది. ఇద్దరు అన్నదమ్ముల కష్టం, మమ్మీ డాడీ నలుగురం జమ చేసి కడతాం.
ఓకే ఓకే. సో ఫైనల్ గా మీ ఫ్యాన్స్ కి ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
ఫ్యాన్స్ కనంటే
మళ్ళీ టీ తాగాలేమో.
సపోర్ట్ చేస్తూ ఉండండి కంపల్సరీ.
సపోర్ట్ అడుగుతా, ఎందుకంటే వాళ్ళు సపోర్ట్ చేయబట్టి నేను ఇప్పుడు ఈ లెవెల్ ఉన్నా. ఇంకా సపోర్ట్ చేయాలని అయితే నేనైతే కోరుకుంటాను. అంతే అక్క.
ఎవరిని?
ఫ్యాన్స్నే.
ఫ్యాన్స్.
ఇన్స్టా ఫ్యామిలీ, నా ఇన్స్టా ఫ్యామిలీ.
ఫ్యామిలీ స్పెల్లింగ్ చెప్పారు.
ఏబిసిడీలు రావక్క.
10th ఎట్లా పాస్ అయినా?
అంతా దేవుని దయ.
దేవుడి మీద భారం వేసేసావు అయితే. ఏబిసిడీలే రావు నీకు?
ఏం రావక్క, నేను ఏం చదవలే.
రే రే ఈలు వచ్చా?
అవి కూడా రావు.
నీ పేరు నువ్వు సంతకం చేస్తావా?
చేస్తా.
ఇంగ్లీష్ లోనే చేస్తావా?
ఇంగ్లీష్లో చేస్తా, తెలుగులో చేస్తా.
మరి అదెవరు నేర్పించారు?
అంటే అప్పుడు ఫస్ట్ సెకండ్ క్లాసులోనే నేర్చుకున్నా.
ఫస్ట్ సెకండ్ లో నేర్చుకున్నావు, అది గుర్తుండిపోయింది. అయితే మంచి మెమరీ ఉంది కదా, మీరు వాడుకోవచ్చు, మంచి మెమరీ ఉంది.
మంచి మెమరీ ఉన్నది.
ఏంటండి నవ్వుతారు చూసి? లేదా అరుణ్, గుర్తుంటాయా నీకు ఎప్పుడు ఏం జరిగినాయి అన్ని?
ఏం గుర్తుండదు అక్క,
అన్ని మర్చిపోతావా?
అన్ని మర్చిపోతా.
అన్ని మర్చిపోయినందుకే రోజు హ్యాపీగా ఉండగలం కదా.
మెల్లగా సెట్ చేసి చిన్నగా మాట్లాడి ఏమనకుండా ఆ వీడియో మందం తర్వాత లొల్లి
ఇంక మళ్ళీ లొల్లే కొట్టుకొని కొట్టుకొని అలవాటు అయిపోయింది కదా. ఇప్పుడు కొట్టుకోకపోతే ఏంది కొట్టుకోలేదనే ఫీలింగ్ వస్తుంది మీకు, అంతేనా?
మాట్లాడకపోతే ఎందుకు మాట్లాడతలే, ఎందుకు తిడతలేవు అని ఆలోచన అవుతుంది దానికి. పొద్దున్న దాకా తిట్టుకుంటూనే ఉండే.
తిట్టుమనంట నేనే.
పొట్టు పొట్టు తిట్టాలి కదా. నేను కూడా నేర్చేసుకున్నా, పొట్టు పొట్టు తిట్టమని చెప్పి, పొట్టు పొట్టు. అంతే. ఓకే, ఏమైనా చెప్పాలో కూడా చెప్పండి, క్లోజ్ చేసేద్దాం.
ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. బొమ్మరిది అని ఇల్లునైతే నేను కంప్లీట్ చేస్తాను కంపల్సరీ. యూట్యూబ్ ఛానల్ కూడా ఇప్పుడు రెగ్యులర్గా వీడియోలు తీస్తా, ఫోన్ కొన్నా కాబట్టి.
నేను చెప్పు, మీ అందరికి టీ తాగితే మళ్ళీ వీడియోలు తీస్తా.
మీరు సపోర్ట్ చేసినందుకే నేను ఈరోజు ఇప్పుడు ఇక్కడ దాకా వచ్చిన. మీరు ఇంకా సపోర్ట్ చేయాలని అయితే నేనైతే కోరుకుంటాను మీ అందరినీ. నా ఇన్స్టా ఫ్యామిలీ నన్ను ఇంతవరకు తీసుకొచ్చింది, ఇంకా తీసుకురావాలని అయితే నేను కోరుకుంటాను. అందరికైతే నమస్తే, hi, thank you.
And don't forget to subscribe to iDream.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.